పోదలుచుకోలేదు.
రైట్ ఆచార్య గారు, welcome back to again. ఇప్పుడు నేను వెంకట్ గారి దగ్గరికి వెళ్తా. వెంకట్ నాయక్, ఈ ఏదైతే అంశం ఉందో ఇందాక ఆచార్య గారు మెన్షన్ చేస్తూ చాలా క్లియర్గా చెప్పారు, శాసనసభ అధిపతి పైన పేపర్లు వెదజల్లి ఆయన చేతిలో ఉన్నటువంటి పేపర్లు తీసుకొని చింపి ఆయన మీదే ఆ యొక్క చినిగిన కాగితాలు వేసినా కానీ సస్పెన్షన్ జోలికి పోలేదు. ఒకసారి చెప్పించుకుంటే అయిపోయేదానికి, ఒకసారి చెప్పించుకుంటే అయిపోయేదానికి అలా శాసనసభ అంటే కాంగ్రెస్ పార్టీ కేవలం తన బిల్లులు పాస్ చేసుకోవడానికో లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం కాబట్టి అది అధికారాన్ని చూపెట్టడానికో మాత్రమే ఇలా సస్పెన్షన్ జరిగింది అని అనుకోవచ్చా?
లేదు సార్.
ఎందుకంటే కేసీఆర్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఈసారి ప్రతి ఎమ్మెల్యేకి బీఆర్ఎస్ పార్టీ నుంచి, అందరూ ప్రిపేర్ అయ్యండి, ప్రాపర్గా మనం మాట్లాడాలి అనేటువంటి ఇది ఆయన ఇచ్చాడు కేసీఆర్ ఇవాళ. సో దాన్ని తట్టుకోలేకే ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ మా మీద తిరుగుబాటు చేస్తుందో, మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తారో అనే భయంతోనే సస్పెన్షన్లు మొదలెట్టినాయని అనుకోవచ్చా రెండో రోజే?
అవినాష్ గారు, మీకు ప్యానల్ పెద్దలకు నమస్కారం. జగదీశ్వర్ రెడ్డి గారు ఏం మాట్లాడారని సస్పెండ్ దాకా పోయింది అవినాష్ గారు. అక్కడ ఏం పెద్ద చర్చ ఏం రాలే. ఇక్కడ విషయం మీరు చెప్పారు కదా, ఇప్పుడు ఆచార్య గారు చెప్పిన లెక్క ప్రకారమే స్పీకర్ గారు ఇండైరెక్ట్ గా సారీ అడిగే ప్రయత్నం చేసిర్రు. ఆ చర్చలో.
డైరెక్ట్గానే అడగొచ్చు కదా జగదీష్ రెడ్డి, నువ్వు సారీ చెప్పు, నేను ఇది చేస్తా అని.
నో, డైరెక్ట్ గా అడగడానికి ఉండదండి. డైరెక్ట్ అడగడానికి ఉండదు. సో ఇక్కడ ఏముంటుందంటే ఇండైరెక్ట్ గా చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్టు మీరు మా అందరిలో ఒక వ్యక్తి, మీకు పెద్దగా ప్రత్యేకంగా ఏముంటుందని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. This is the only point. ఇక్కడ వేట్ వేయలే, అతని సభ నుంచి ఇది సంపూర్ణంగా రిమూవ్ చేయలే.
లేలే, ఓన్లీ కేవలం ఈ శాసనసభ
కేవలం
అవినాష్ గారు, ఒక్కటి
పక్షం మాత్రమే.
అక్క ఒక్క నిమిషం, అక్క ప్లీజ్, అక్క ఒక్క నిమిషం, నేను మాట్లాడడం, నేను అక్క ఒక్క నిమిషం
పావని గారు ఒక్క నిమిషం, పావని గారు let him complete then you reply please.
జగదీశ్వర్ Reddy గారు ఆ విధంగా మాట్లాడలేదు.
Please conclude చేయండి. నేను నో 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 అక్క
పెద్దన్న మీరు, పెద్ద మనిషి మీరు, సభ అందరికి సమన్యాయం ఉండాలి అని మాట్లాడిండ్రు. ఒక్క నిమిషం, మీ వీడియో కూడా మీరు మాట్లాడండి, నీ వీడియో కూడా ప్లే చేస్తా, నీ వీడియో కూడా ప్లే.
లేదు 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 అక్క అక్క don't interpret అక్క, ఇంటర్ప్రిట్ చేయొద్దు మనం. నో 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 అక్క అక్క నేను ఏమంటున్నా, నేను ఇంటర్ప్రిట్ చేయొద్దు. మనకు ఇప్పుడు అఫీషియల్ గా ఏముంటుందంటే శాసనసభకు సంబంధించిన దాంట్లో కూడా అఫీషియల్ గా రికార్డే ఉంటుంది. ఇక్కడ డిగ్నిటీ అండ్ డెకోరం అనేది ఒక ప్రధానమైన అంశం అవినాష్ గారు. ఆ డిగ్నిటీ డెకోరం ని ఎప్పుడైతే కొలాప్స్ అవుతాను అనుకున్నప్పుడు స్పీకర్కు ఒక విచక్షణ అధికారం కూడా ఉంటుంది. ఏది ఇలా యాక్షన్ తీసుకునే అధికారం శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన మంత్రుని ఆదేశించి ఆ వ్యవహారం తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఒకసారి చరిత్రలోకి వెళ్దాం అవినాష్ గారు. చరిత్రలోకి వెళ్తే మనం వాస్తవాలు ఏంటో కూడా తెలుసాయి కదా. 2017 అనుకుంటా I think, అప్పుడు హరీష్ రావు గారు శాసనసభ వ్యవహారాల సంబంధించిన మంత్రిగా ఉన్నారు. అప్పుడు మధుసూదనాచారి గారు స్పీకర్ గా ఉన్నారు. ఆ స్పీకర్ గా ఉన్న క్రమంలో సంపత్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారు ఏది ఇలా గవర్నర్ గారి స్పీకర్, బడ్జెట్ సంబంధించిన గవర్నర్ గారి స్పీకర్ జరుగుతున్న సమయంలో వాళ్ళు కొంచెం గట్టిగా అరిచారు, మాట్లాడారని చెప్పి వాళ్ళ మీద శాశ్వతంగా వాళ్ళ మీద వేటు వేసే ప్రయత్నం జరిగింది. వేటు వేశారు కూడా. తర్వాత ఉన్న రామ్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే గీతారెడ్డి గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, ఎవరైతే ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ తాత్కాలికంగా సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు మన ఆచార్య అన్న గారు ఆ రోజు వారు వంశీచంద్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, ఆచార్య గారు కొంత మెజార్టీ వారు ఓడిపోయిన సందర్భాలు ఉండే. అప్పుడు వంశీచంద్ అన్నను కూడా తాత్కాలికంగా సస్పెండ్ చేయడం జరిగింది. నేనేం చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే అవినాష్ గారు, కొన్ని కాన్స్టిట్యూషనల్ థింగ్స్ లో భాగంగా మనం ఇన్ కేస్ క్వశ్చన్ చేయాల్సి వస్తే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయొచ్చు, ఆ అధికారుల మీద క్వశ్చన్ చేయొచ్చు, ట్రోల్ చేయొచ్చు, ఎగతాళి చేయొచ్చు, మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాక అది ప్రభుత్వానికి ప్రతిపక్షానికి ఉన్న పంచాయతీగా మనం చూసే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఈరోజు జరిగిన విషయం ఏంటంటే స్పీకర్ గారు ఎవరు ఏం చేసినా కూడా అటు ప్రతిపక్షాన్ని కానీ ఇది ప్రజాపక్షాన్ని కానీ పాలక పక్షాన్ని కానీ ఒక మాట అనడానికి ఒక స్పేస్ ఉంటుంది. కానీ జగదీశ్వర్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేసిన అయిపోయేది, కానీ డైవర్ట్ చేయలే. ఎందుకంటే సెకండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆ మాట డైరెక్ట్గా అనేసరికి ఆటోమేటిక్గా ఏమవుతుంది, నిర్ణయం అయితే తీసుకుంటారు కదా. ఇప్పుడు అప్పుడు హరీష్ రావు గారు కూడా చెప్పే లెక్క ప్రకారం పారా 7.1 క్లాజ్ 120 ప్రకారం ఏది కాన్స్టిట్యూషన్ అని చెప్పి ఒక బుక్ని, ఇంత పెద్ద బుక్ను చూపిస్తారు. ఆ రోజు 2017లో బుక్ చూపించి ఆ బుక్ లో ఉన్న క్లాసుల ప్రకారమే డిగ్నిటీ డెకోరం ఆ ప్రాసెస్ లో భాగంగా మేము సస్పెండ్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం అని చెప్పి చాలా చాలా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈరోజు అదే హరీష్ రావు గారు జగదీశ్వర్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు, అదే మధుసూదనాచారి గారు జగదీశ్వర్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు. మరి ఆ రోజు ప్రజాస్వామ్యం గుర్తు లేదా, రాజ్యాంగం గుర్తు రాలేదా, మరి ఇవన్నీ అంశాలు గుర్తు రాలేదా? మధుసూదనాచారి గారి అది ఆత్మగౌరవం దెబ్బతిన్నది, సభా వ్యవహారాలు దెబ్బతిన్నది అనుకున్నప్పుడు ఈరోజు స్పీకర్ గారి ఆత్మగౌరవాలు దెబ్బతిన్నవా, వాళ్ళ అహంభావం దెబ్బతిన్నదా? మరి అట్లా అనుకోవాల్సి వచ్చినప్పుడు పావనకు ఒక మాట నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు హామీల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు దళితులు సీఎం మీరు ఎట్లాగా చేయలే, దానికి మీరు కొన్ని పార్టీ కారణాలు చెప్పారు. అదేవిధంగా దళితులు 3 ఎకరాలు ఇవ్వాలి, అది వేరే అంశం. నేనేమంటున్నా, let me conclude అక్క, అక్క let me conclude, అక్క let me conclude, let me conclude.
2018లో మేము దళితులను CM చేస్తామనేసి ఎలక్షన్లకు పోలేదు.
నేనేమంటున్నా అంటే సార్
అంబేద్కర్ కి దండ వేయనోళ్ళు కూడా మీరు మాట్లాడడం, దళితుల గురించి మాట్లాడడం సిగ్గుచేటండి.
అవినా లేదు నేను చెప్తా వినండి. అంబేద్కర్ విగ్రహాన్ని మీ రాజకీయాల కోసం సగం పనులు పూర్తి చేసేది మీ రాజకీయాల అవసరాల కోసం.
దళితులకు 12 లక్షలు ఇస్తా అని, దళిత బంధు ఇస్తా అనేసి ఇప్పటి వరకు ఒక్కరికి కూడా దళిత బంధు ఇవ్వలేదు.
ఒక్క మాట అవినాష్ గారు, అవినాష్ గారు, అవినాష్ గారు, అవినాష్ గారు
మరి దాని గురించి మాట్లాడండి. భట్టి
ఒక మాట పావని
విక్రమార్క గారికి
చెప్తా, నేను చెప్తా,
గారు, let him complete.
పీట వేసినప్పుడు మరి
Pavani గారు,
let me conclude
మీరు అందరు ఎక్కడ పోయినారు?
let him conclude, let him conclude, let him conclude.
అక్క, నేను చెప్తా. అక్క భగవంతుని దయ వల్ల, అవినాష్ అన్న దయ వల్ల నాకు కొంచెం స్పేస్ దొరికింది, నేను చెప్పే ప్రయత్నం చేస్తా.
వాబో, నన్ను ఎందుకయ్యా మధ్యలో లాగుతారు, మీరు మాట్లాడుకుంటా,
మిమ్మల్ని మీ మీద బిస్కెట్ వేసినా నాకు కొంచెం టైం ఇస్తారు కదా, అందుకోసం నా ప్రయత్నాలు అయ్యి. సో నేనేమంటున్నా అంటే అవినాష్ గారు, 2018లో సరే 2014లో 63 సీట్స్ ఏవైతే బీఆర్ఎస్కి వచ్చినాయో రాజకీయ పునరేకీకరణలో భాగంగా తెలంగాణ అట్లే నిలబడాలన్న కారణం చేత మిగతా పార్టీ ఎమ్మెల్యేని తీసుకున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అనుండే.
నేను పడను కదా.
సరే చాలా మంది పార్టీలు వాటిని సమర్థించినాయి, మీలాంటి జర్నలిస్టులు కూడా సమర్థించారు, మాలాంటి యువతరం కూడా ఆ రోజు సమర్థించిన సందర్భాలు ఉండే. కానీ 2018లో 88 స్థానాలతో బీఆర్ఎస్ అధిక మెజార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎట్లాగో దళితులు సీఎం చేయలే. కానీ ఒక దళిత నేతను మేము ప్రతిపక్ష నేతగా చేసినాం, సిఎల్పి నేతగా చేసిన తర్వాత వాళ్ళ చేతిలో ఉన్న సిఎల్పిని గుంజుకుపోయి ఎంఐఎం చేతిలో పెట్టిర్రు. ఇక్కడ ఇంకో దరిద్రం ఏముంటుందంటే ఎంఐఎం శాసనసభలో ఏమో ప్రతిపక్షం అంట, బయట ఏమో మిత్రపక్షం అంట. మరి ఇదే రాజనీతి మాకు అర్థం కాలే. మరి ఆ రోజు దళితుల ఆత్మగౌరవం ఎందుకో గుర్తు రాలేదు బీఆర్ఎస్ పార్టీ మరి. సో ఇదంతా వాస్తవాలను మనం గతంలోకి తవ్వి తీసుకుంటూ పోతే బీఆర్ఎస్ చేస్తున్న అప్రజాస్వామిక విధానాలు కానీ, రాజ్యాంగ విరుద్ధ విధానాలు కానీ ఇవన్నీ తవ్వుకుంటూ బయటకు రావచ్చు. కానీ వాటిని ఎక్కడ మేము పారామీటర్గా తీసుకొని ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారి మీద మేము ఎక్కడ ఆ కక్ష సాధింపు చేయలే. మేమేమంటున్నాం, వారు స్పీకర్ గారి పట్ల వ్యవహరించిన విధానం కరెక్ట్ కాదు. ఆ ఏకవచన సంభాషణ కానీ, వారిని నలుగురితో నారాయణ కులంతో గోవింద అని చెప్పి చూసే విధానం కానీ, ఎట్ the same time కొన్ని
రైట్.
కులం
కొన్ని విషయాల్లో వాడిని
మతమేమో ఒకరు ఎత్తుకుంటారు, కులమేమో మీరు ఎత్తుకుంటారు. ఈ కులాలు మధ్య
లేదు అక్క మీకు అర్థం కాలే. అది సామెత,
Right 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 right
రాజకీయాలు తప్ప Telangana అభివృద్ధిని
అది సామెత.
right Venkat గారు,
ఆకాంక్షించరా మీరు?
నేనేమంటున్నా అక్క ఒక మాట, అక్క ఒక మాట, నేను ఏమంటున్నా,
ఈ కులాలు మతాల మధ్య రాజకీయాలు తప్ప తెలంగాణ అభివృద్ధిని ఆకాంక్షించరా? ఇచ్చిన హామీలను ప్రజలకు నెరవేర్చరా?
లేదు లేదు,
రైట్. పావని గారు,
ఒక మాట,
విమర్శిస్తున్నారు ఎందుకని?
వెంకట్
కులాలు మతాలు ఇవేనేనా?
ఒక మాట అక్క.
గారు, పావని గారు, ఒక్క నిమిషం. నేను ఒకసారి మస్తాన్ గారి దగ్గరికి వెళ్తా. మస్తాన్ గారు, అన్ని పార్టీల స్టేట్మెంట్స్ మీరు విన్నారు, అన్ని పార్టీల నాయకులు.